ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పద్నాలుగు వందల కేజీల బంగారంతో దొరికేసిన టాప్ నాయకుడు తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్ కింద రావాలి అంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తమిళనాడులోని కాంచీపురం జిల్లాలో భారీగా బంగారం పట్టుబడింది. శ్రీ పెరంబదూరు కుండ్రకుత్తూరు దారిలో రహదారిలో ఫ్లయింగ్ స్క్వాడ్ శనివారం రాత్రి వాహనాలు తనిఖీ చేపట్టింది. అటుగా వచ్చిన ప్రైవేట్ సెక్యూరిటీ సంస్థకు చెందిన మినీ లారీ, మినీ కంటైనర్లు లారీలు సోదా చేయగా లారీలో వెయ్యి కిలోలు, మరో వాహనంలో నాలుగు వందల కిలోలు బంగారం గుర్తించారు. దీనిపై ఆరా తీయగా బంగారాన్ని చెన్నై విమానాశ్రయం నుంచి శ్రీ పెరంబదూరు సమీపంలోని మన్నూరులోని ఒక గోదాముకు తరలిస్తున్నట్లు తెలిసింది. మొత్తం బంగారంలో కేవలం నాలుగు వందల కిలోలకు మాత్రమే ఆధారాలున్నాయని, మిగిలిన బంగారానికి తగిన పత్రాలు లేకపోవడంతో అధికారులు చెన్నై విమానాశ్రయ కస్టమ్ అధికారులకు సమాచారం అందించారు. కాంచీపురం జిల్లా కురందూరు సమీపంలో ఫ్లయింగ్ స్క్వాడ్ నిర్వహించిన సోదాల్లో పట్టుబడిన పద్నాలుగు వందల ఇరవై ఐదు కిలోల బంగారు కడ్డీలను కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ వెయ్యి కోట్లు ఉంచు ఉంటుందని అంచనా వేస్తున్నారు. నాలుగు వందల కిలోలకు సంబంధించిన పత్రాలు మాత్రమే ఉండడంతో పెరంబదూరులోని కోటాషియా కోటాస్టియర్కు దాన్ని అప్పగించారు. ఈ మేరకు ఆదాయ పన్ను శాఖ అధికారులు కూడా సమాచారం అందించారు. కాగా తమిళనాడులోని పంతొమ్మిదో తేదీన లోక్సభ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో ఓటర్లను ఆకట్టుకునేందుకు నగదు బహుమతులు పంపిణీ చేయకుండా భద్రతా బలగాలు, ఫ్లయింగ్ స్క్వాడ్లు ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆదివారం తెల్లవారుజామున కురం కురంతూర్ ఫ్లైఓవర్ సమీపంలో మండలూరు మీజూర్ ఔటర్ రింగ్ రోడ్లో ఫ్లయింగ్ టీమ్ సోదాలు నిర్వహించారు. ఈ సమయంలో అటుగా వచ్చిన రెండు ట్రక్కులను సాంకేతిక పరికరాలతో ట్రక్కుల్లోకి తీసుకెళ్లి మరీ తనిఖీలు చేయసాగారు. అనుమానం వచ్చి లారీలను అనువనువునా చెక్ చేశారు. ఎంతలో పెద్ద లారీతో వెయ్యి కిలోల బంగారు కడ్డీలు, చిన్న ట్రక్కులో నాలుగు వందల కిలోల బంగారు కడ్డీలు కలిపి మొత్తం పద్నాలుగు వందల కిలోల బంగారాన్ని అయితే అధికారులు సీజ్ చేశారు. ఈ బంగారాన్ని ఈ బంగారు కడ్డీలు హాంకాంగ్ నుంచి విమానంలో చెన్నై విమానాశ్రయానికి తీసుకొచ్చినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. అక్కడి నుంచి మన్నూరు ప్రాంతంలో ప్రైవేట్ సెక్యూరిటీ కంపెనీకి తీసుకెళ్తున్నట్లు తెలిసింది. అక్కడి నుంచి వేరు వేరు వ్యక్తులకు బంగారాన్ని పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఈ బంగారం విలువ అంతర్జాతీయ మార్కెట్లో వెయ్యి కోట్లయితే ఉంటుందని. అయితే నాలుగు వందల కేజీల బంగారానికి రసీదు చూపి భద్రతా సిబ్బంది కళ్ళు గప్పి చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి బంగారాన్ని ఎలా బయటికి తీసుకొచ్చారనేది ఇంకా తెలియరాలేదని చెప్తున్నారు.